ఆమెది ఎనిమిది పదుల వయస్సు. అవయవాలు బలహీనపడ్డా, శక్తి సన్నగిల్లినా అవేమీ తన విజయానికి అడ్డంకి కాలేదు. కళలు, సాహిత్యంతో సహవాసం చేస్తూ నిత్య నూతనంగా జీవిస్తున్న ఆమె మల్టీ టాలెంటెడ్ ఉమెన్గా గుర్తింపు పొందారు. విభిన్న కళారంగాల్లో ప్రతిభ కనబరుస్తున్న ఆ వృద్ధురాలికి ఇటీవల ఓ అంతర్జాతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చి గౌరవించింది. ఇంతకు ఆమె ఎవరు, ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
అందమైన కళారూపాలకు ప్రాణం పోస్తున్న ఈమె పేరు ఆర్యపాటి గోపాల రాజకుమారి. ఒంగోలులోని కాకతీయ వృద్ధాశ్రమంలో 9 ఏళ్లుగా ఆశ్రయం పొందుతున్నారు. ఇటీవల ఈమెకు డయాస్పింగ్ అంతర్జాతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చి గౌరవించింది. విశ్రాంత ఉపాధ్యాయురాలుగా విభిన్న కళారంగాల్లో ప్రతిభ కనబరుస్తున్నందుకు ఈ పురస్కారం దక్కింది. కర్నూలు జిల్లా బనగానపల్లెకు చెందిన రాజకుమారి బీఎస్సీ బీఈడీ చేసి 1969లో ఉపాధ్యాయురాలుగా ఉద్యోగంలో చేరారు. 37 ఏళ్ల సర్వీసు పూర్తి చేసిన తర్వాత పదవీ విరమణ చేశారు. మరో 15 ఏళ్లు ప్రైవేటు విద్యా సంస్థలో ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. కరోనా ముందు వరకు విద్యార్థులకు సేవలందించారు. ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నప్పుడే ఎల్ఎల్బి కూడా పూర్తి చేశారు. ఇంగ్లీష్, సైన్స్, గణితంలో నిష్ణాతురాలైన రాజకుమారి ప్రతిభకు ఉత్తమ ఉపాధ్యాయురాలి పురస్కారం దక్కింది. ఉమ్మడి రాష్ట్రంలో సీఎంగా పనిచేసిన చంద్రబాబు చేతుల మీదుగా 2001లో అవార్డు అందుకున్నారు. చిత్రలేఖనం, సాహిత్యం, హ్యాండీక్రాఫ్ట్స్లో రాజకుమారి ప్రతిభను గుర్తించి అనేక సంస్థలు అవార్డులిచ్చి సత్కరించాయి. వృద్ధాశ్రమంలో ఉండేవాళ్లకు రోజు గడవడమే కష్టం. కానీ రాజకుమారికి అసలు సమయమే చాలదు. ఎప్పుడూ ఏదో వ్యాపకంతో కనిపిస్తారు. హ్యాండీక్రాఫ్ట్స్ చేస్తూ, పాటలు పాడుతూ, వివిధ పత్రికలకు కథలు, కవితలు రాస్తూ తరగని ఉత్సాహంతో క్షణం తీరిక లేకుండా గడుపుతుంటారు. వైద్య విద్యను అభ్యసించి తన పేరు ముందు డాక్టర్ అని పెట్టుకోవాలన్నది రాజకుమారి కల. కానీ అది నెరవేరలేదు. ఇప్పుడు గౌరవ డాక్టరేట్ దక్కడం తనకు ఎంతో సంతోషాన్నిచ్చిందని రాజకుమారి తెలిపారు.
మల్టీ టాలెంటెడ్ అంటే ఒక రైటర్, ఒక సింగర్, టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను, డాన్స్ ఫీల్డ్లో ఉన్నాను, మ్యూజిక్ ఫీల్డ్లో ఉన్నాను, ఆర్టిస్ట్ను, ఇన్ని ఫీల్డ్లో నాకు సర్టిఫికేట్లు కూడా ఉండబట్టి Bay Spring International University, it is not a national university, it is international university వాళ్ళు గుర్తించి నాకు ఈ ప్రముఖ ఆనరరీ డాక్టరేట్ నాకు హైదరాబాద్లో మారేడుపల్లిలో ఇచ్చారు. ఇది నాకు చాలా సంతోషమైనది.
అవసాన దశలో ఎవరికైనా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయంటున్న రాజకుమారి వాటన్నింటినీ అధిగమించి ఉత్సాహంగా ఉండగలిగితే ఆరోగ్యంగా ఉంటామంటూ తోటి వృద్ధుల్లో స్ఫూర్తి నింపుతున్నారు.